జనసేన టీడీపీ పొత్తు తర్వాత ఉమ్మడి గోదావరి జిల్లాలో గెలుపు అవకాశాలు పెరిగాయన్నారు జనసేన సీనియర్ నేత కందుల దుర్గేష్. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది సీట్లకు గాను పదిహేడు సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. నిన్న బీసీ నేతలు వచ్చారు, రేపు ఎస్సీ నేతలు జనసేనలో చేరుతారని చెప్పారు దుర్గేష్. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
సీట్ల వ్యవహారానికి సంబంధించి సర్దుబాటు విషయాల్లో బుజ్జగింపు సమావేశం అనుకోవచ్చా, లేదంటే సీట్లు ఇప్పటికే కేటాయించమని చెప్తున్నారు?
ఇదే బుజ్జగింపు అనేటువంటి స్థాయి దాకా వచ్చినటువంటి అంశం కాదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కలయిక తర్వాత మాకు రాష్ట్రంలో ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో విజయావకాశాలు విపరీతంగా పెరిగాయి. ఖచ్చితంగా ఎక్కువ సీట్లు మేము నెగ్గుతాం అనేటువంటి నమ్మకం కలిగింది. అందులో భాగంగా ఇవాళ ప్రతి నియోజకవర్గంలో కొన్ని నియోజకవర్గాలను పిలిచి కొన్ని నియోజకవర్గాలను పిలవపోవడం లేదు. కాకినాడ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలను కూర్చోబెట్టి ఏ రకంగా మనకు విజయావకాశాలు ఉన్నాయి, ఏ రకంగా మెరుగుపరుచుకోవాలి, ఇంకాను రాబోయే ఎన్నికల్లో మనం ముందుకు ఏ రకంగా వెళ్ళాలనేటువంటి అంశాల మీద చర్చ జరుగుతాం.
అంటే మొత్తం డెబ్బై సీట్లు ఆశిస్తున్నట్టుగా తెలిసింది జనసేన నుంచి. ఒక కబురు అయితే టీడీపీకి వెళ్ళింది, డెబ్బై సీట్లలో మేము పోటీ చేయాలని ఉద్దేశం. అంటే మొత్తం ఎన్ని సీట్లు కేటాయించాలి?
అంటే ఆ ఫిగర్ అవి ఇప్పుడు ఎవరు అనుకోలేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మా పార్టీ యొక్క జయాపజయాలు ఏ రకంగా ఉన్నాయనేటువంటి దాని మీదే మాట్లాడడం జరుగుతుంది. ఇండివిజువల్గా ఇన్ఛార్జీలను పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నుంచి పూర్తి స్థాయి సమాచారాన్ని సేకరించి ఆ తర్వాత ఎలాగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి కూర్చుంటారు కాబట్టి అప్పుడు ఎన్ని సీట్లు ఏంటి ఎక్కడెక్కడ పెట్టాలనేది నిర్ణయిస్తారు. Why not one seventy five అని బీరాలు పలికినటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎందుకు యాభై చోట్ల నుంచి అరవై చోట్ల వరకు కూడా మార్చాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. ఆయన నూటికి నూరు శాతం కూడా భయపడ్డాడు కనుకే, నెగ్గం అనేటువంటి ఆలోచన వచ్చింది కనుకే మార్చాలని చూస్తున్నాడు. అక్కడ బాలేని క్యాండిడేట్ని ఇంకో చోట తీసుకొస్తున్నారు, అక్కడ బాలేని క్యాండిడేట్ ఇక్కడ ఎందుకు బాగుంటాడు అనేటువంటి ప్రశ్న ప్రజలు అడుగుతూ ఉన్నారు.
గోదావరి జిల్లాలో ఎక్కువగా ఎలక్షన్ ఎఫెక్ట్ అంతా కూడా గోదావరి జిల్లాల మీద ఉంటుంది. ఆ ఎఫెక్ట్లో భాగంగా ఈ వైసీపీ గోదావరి జిల్లాల ఎమ్మెల్యేల వైపు, జనసేన వైపు చూసే అవకాశం ఉందా?
చాలా చోట్ల ఇప్పటికే జనసేన పార్టీ పట్ల ఆకర్షితులవుతున్నటువంటి వివిధ వర్గాల నాయకులు, అది కులం ఒక్క కులం అనే కాదని అన్ని కులాల నాయకులు, మనం నిన్న చూసాం బీసీలు వచ్చారు, రేపొద్దున్న ఎస్సీలు వస్తున్నారు. ఇలాగే ఎన్ని రకాలుగా చూసుకున్నప్పటికీ కూడా జనసేన బలం పెరిగింది, వైసీపీ మీద అసంతృప్తి పెరిగింది. ఈ రెండు కారణాల వల్ల ఖచ్చితంగా మా కూటమి విజయం సాధిస్తుందనే నమ్మకం మాకు.
ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు ఉమ్మడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో?
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిదికి పంతొమ్మిది రావాలని ట్రై చేస్తాం. ఖచ్చితంగా నా నమ్మకం అయితే పదిహేడు సీట్లు గ్యారెంటీకి నెగ్గుతాం.
పొత్తులో భాగంగా పదిహేడు సాధించుకోగలరా మరి చంద్రబాబును ఒప్పించి?
నేను చెప్పి మీరు జనసేన అనట్లేదు, కూటమికి పన్నెండు పదిహేడు సీట్లు వస్తాయని.
గోదావరి జిల్లాల నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే మంచి ఫలితాలు వస్తాయనేది కందుల దుర్గేష్ అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ కాకినాడ నుంచి.